ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము చక్కటి టాపిక్ గురించి తెలుసుకుందామండి. అదేంటంటే, నాకు ఒక కామెంట్ వచ్చింది, దానికి సమాధానంగా ఈ వీడియో అండి. అదేంటి అంటే, మన పూర్వీకుల నుండి అంటే మన తాతలు, అమ్మమ్మలు, ముత్తాతల నుండి మనకి ఆధ్యాత్మికత అనేది వస్తుందా? అంటే మన పూర్వీకులు భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ఉండడం వల్ల అది మనకు వర్తిస్తుందా అని ఒక కామెంట్ వచ్చిందండి. దానికి సమాధానంగా ఈ వీడియో చర్చించుకుందామండి. నాకు తెలిసినంత వరకు నేను తెలియజేస్తాను. మన పూర్వీకుల నుండి, మన తాతలు, నానమ్మల నుండి మనకి ఆరోగ్య సమస్యలు ఎలా వస్తాయో ఇది కూడా ఈ భక్తి మార్గము, ఆధ్యాత్మిక మార్గం అనేది వర్తిస్తుందా, మనకి జీన్స్ ప్రకారం వస్తుందా అనేసి అడుగుతున్నారండి. దానికి సమాధానంగా ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ మాత్రము వంశపారంపర్యంగా వచ్చినాయి అని అంటారు, జీన్స్ పరంగా వచ్చాయి అని అంటారు. అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే కర్మలే కదండి. ఇప్పుడు మనము చేసిన, గతంలో చేసిన కర్మలే మనకి ఇప్పుడు హెల్త్ సమస్యగా వస్తుంది అని అంటారు. అంటే మనము పూర్వజన్మలలో చేసిన పాపం అంటే ఎవరికి అన్యాయం చేస్తామో అది తిరిగి మనకు ఈ జన్మలో వస్తుంది అనేది ఖచ్చితంగా అది వర్తిస్తుంది, ఆడికి క్లియర్. ఇప్పుడు ఈ ఆరోగ్య సమస్యలే కాదు, పూర్వజన్మలో మనం ఏదైతే ఇస్తామో అది తిరిగి మనకి పుణ్యము అనుకోండి, పాపము అనుకోండి, రెండు మనకు తిరిగి వస్తాయి. కాకపోతే ఈ ఆరోగ్య సమస్యలు అనేది మనం ఏదైతే ఇచ్చింటామో వాళ్ళకి, అంటే ఎగ్జాంపుల్గా ఒకరికి యాక్సిడెంట్, ఒకరికి తల పగలగొట్టడం ఉంటుంది కదండి, అట్లా అంటే మనకి అప్పుడు తెలియదు. ఆ జన్మలో మనము ఎరుక అనేది ఉండదు మనకి. గత జన్మలలో అంత ఆత్మ ఎదిగి ఉండదు, అంత విచక్షణ ఉండదు మన ఆత్మకి. ఇప్పుడు మనము ఆధ్యాత్మిక మార్గంలో వచ్చాము కాబట్టి ఇది ఇప్పుడు అర్థమవుతుంది, గతంలో లేదు. అలా తెలిసి చేసినా తెలియకపోయి చేసినా కూడా కర్మ అనేది కర్మనే కదండి. కర్మ అనేది మనల్ని విడిచిపెట్టదు. అలా ఇప్పుడు ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి పూర్వజన్మలో చేసినటివి మనకి ఇప్పుడు పాపాలే ఇప్పుడు హెల్త్ సమస్యలుగా వస్తున్నాయి అని అంటారు. పూర్వజన్మ పాపం కృతం వ్యాధి రూపేణ పీడితే అంటే పూర్వజన్మలో చేసిన పాపము ఈ జన్మలో వ్యాధి రూపంలో వస్తుంది అని అర్థము. అలా గత జన్మలో చేసిన పాపం మనల్ని విడిచిపెట్టదు. ఇప్పుడు మనకి ఆరోగ్య సమస్యలుగాను ఇంకోటిగాను వస్తాయి. అలా ఇప్పుడు నాకు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, మన తాతల ముత్తాతల నుంచి ఆధ్యాత్మికత అనేది మనకు కుటుంబం అంటే వంశపారంపర్యంగా వస్తుందా అని వచ్చిందండి. ఇప్పుడు ఒక ఆత్మ ఎన్నో ఎన్నో జన్మలు తీసుకుంటుంది కదండి తన ఆత్మోన్నతికి. అలా ఆత్మ ప్రయాణంలో ఎన్నో బంధాలు, ఎన్నో జన్మలు, ఎన్నో జన్మలలో ఉండే అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి మనకి ఒక వ్యక్తి అన్ననో తమ్ముడో అయి ఈ జన్మలో ఉన్నారనుకోండి, నెక్స్ట్ జన్మలో వారు ఇంకొక రూపంలో వస్తారు కదా. అంటే ఈ జన్మలో వారికి మనం తీర్చుకోవాల్సిన రుణం ఏదైతే ఉందో వారు మళ్ళీ నెక్స్ట్ జన్మలో మనకి మన ఫ్యామిలీలోనే పుడతారు. ఉదాహరణకు ఒక హస్బెండ్ వైఫ్ అనుకోండి, భార్య ఎక్కువగా ఇప్పుడు ఈ జన్మలో భార్య ఎక్కువగా వర్క్, తనకి బాగా హెల్త్ బాగాలేకున్నా అంటే ఎక్కువ సపోర్ట్గా ఉంది అనుకోండి, ఈ జన్మలో భర్త కూర్చొని తిన్నారు అనుకోండి, అంటే వచ్చే జన్మలో మళ్ళీ రివర్స్ అవుతుంది కదా. అప్పుడు భార్య నార్మల్గా ఉంటుంది, అదే కూర్చొని తినడము ఉంటుంది. తర్వాత భర్త అనేది ఎక్కువగా వర్క్ పని కర్మ, అక్కడి కర్మ ఉంటుంది కదండి ఆ జన్మలో కర్మ, అది ఇప్పుడు తీర్చుకోవడానికి వాళ్ళే పుడతారు. ఎందుకంటే వాళ్ళకి కర్మ అనేది వాళ్ళకు తీరలేదు, అంటే బాకీ ఉన్నారు, ఒకరికి ఒకరు బాకీ ఉన్నారు కాబట్టి మళ్ళీ రివర్స్గా పుడతారు. అలా ఎన్నో జన్మలు, ఎన్నో బంధాలు, ఎన్నెన్నో ఆత్మోన్నతికి ఎన్నో అనుభవాలు, ఇటు శరీరపరంగా అటు ఆత్మపరంగా ఎన్నో నేర్చుకుంటాము. అలా ఆ ప్రయాణంలో ఈ జన్మలోకి ఇప్పుడు ఈ జన్మలో మనం ఒక అమ్మ నాన్న, హస్బెండ్ వైఫ్ అంటే భార్య భర్త పిల్లలు, వీళ్ళందరూ ఈ జన్మలో మనకు వీరుగా అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు మనకి వచ్చారు ఈ జన్మలో.
అంటే వీళ్ళు మనకి గత జన్మలో రుణపడి ఉంటేనే ఈ జన్మలో వస్తారు. అంటే వీళ్ళకు బాకీ ఉన్నాము ఖచ్చితంగా. మనం చేస్తున్నాము, ఇప్పుడు ఎక్కువ హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తున్న వాళ్ళని పెంచి పోషిస్తున్నాము, పిల్లలు అనుకోండి, భర్త అనుకోండి, చేస్తున్నాము అంటే గత జన్మలో వాళ్ళు చేసినారు కాబట్టి మళ్ళీ తిరిగి మనం చేస్తున్నాము. అది మన ఆత్మ ప్రణాళికలో ఆత్మ తీసుకొని వచ్చుకుంటుంది అనమాట. అంటే వీళ్ళకి ఇలా చేస్తేనే మన ప్రణాళిక, అంటే నేను ఇంకా ఉన్నతంగా ఎదుగుతాను. ఇక్కడ సహనం గురించి ఆత్మ నేర్చుకుంటుంది. సహనం గురించి, ప్రేమ, కరుణ, కోపం లేకపోవడం, వీటన్నిటికీ మనము ఈ భూమి పైన మనం నేర్చుకోవడానికి వస్తాము అంతే. ఇది డ్రామా, ఇది నాటకం మాత్రమే. అదింత మనము సహనం నేర్చుకున్నాం అనుకోండి, మళ్ళీ సహనం అనే ఇది మనకు వచ్చేస్తుంది. అంటే ఎవరు ఏమన్నా మనకి కోపం రాకుండా ఎంతో ఓర్పు, సహనం అనేది మనకు ఈ జన్మలో నేర్చుకున్నాం అనుకోండి, నెక్స్ట్ జన్మలో మళ్ళీ ఇంకొకటి ప్రేమ. ఇంకా వాళ్ళు ఎంత తిడుతున్నా ఏం చేసినా ప్రేమతోనే ఉంటుంటాం. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్కటి నేర్చుకోవడానికి ఈ భూమి పైకి వస్తామన్నమాట. ఇది కర్మభూమి కదా, ఇక్కడ నేర్చుకుంటేనే మనం మన ఆత్మ ఎదుగుతుంది. అలా మన ఆత్మ ప్రణాళిక ప్రకారం మనం ఒక్కొక్క ఫ్యామిలీలో, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కోసారి వస్తూ ఉంటాం. అంటే ఇదే ఫ్యామిలీలో మళ్ళీ నెక్స్ట్ జన్మలో వస్తామన్న గ్యారంటీ కూడా లేదు కదా. ఎవరికైతే మనం రుణపడి ఉంటామో వాళ్ళకి బాకీ ఉంటామో, ఆ బాకీ తీర్చుకోవడానికి రుణం అనేది పెట్టుకోకూడదు కదా. రుణం ఉంటేనే ఏదైనా చేస్తామన్నమాట. అలా ఆ రుణం తీర్చుకోవడానికి వస్తాము అంతేకాని వంశపారంపర్యంగా మనకి ఆధ్యాత్మికత వస్తుంది అన్న విషయం అయితే కాదండి. ఎవరి ఆత్మ ప్రణాళిక ప్రకారం వాళ్ళది. మన పూర్వీకులు, మన తాతలు, అమ్మమ్మలు వాళ్ళు భక్తి మార్గంలో ఉండకపోవచ్చు, కానీ మనకిప్పుడు ఈ భక్తి మార్గం, ఆధ్యాత్మికత అనేది చాలా హై రేంజ్లో ఉంది అంటే మన ఆత్మ డిజైన్ అది, మన ఆత్మ ప్రణాళిక. మనం గత జన్మలో మన ఆత్మ ఉన్నతంగా ఎదిగింది. ఇది మన డిజైను అంతే. మన అక్కలు, మన చెల్లెలు, తమ్ముడు, అమ్మకి, నాన్నకి వీళ్ళకేం సంబంధం లేదు. ఇది మన డిజైన్ అన్నమాట. ఈ జన్మలోనే వీళ్ళ అక్క, చెల్లి, తమ్ముడు, అమ్మ, నాన్న. గత జన్మలో ఇంకొకరు కదా.
అలాంటిది మనకు వంశపారంపర్యంగా ఎట్లా వస్తుంది ఆధ్యాత్మికత అనేది? ఇప్పుడు సపోజ్ ఓకే, ఇప్పుడు అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఒకవేళ ఆధ్యాత్మికతలో బాగా ఉన్న వాళ్ళు అనుకోండి, హై రేంజ్లో ఉన్నారు, వాళ్ళకి ఆత్మ గురించి తెలుసు, మన ఈ బ్రహ్మ విద్య అంత తెలుసు అనుకుందాం. వాళ్ళ తర్వాతటి తరము అమ్మ అనుకోండి, అమ్మ నాన్న వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. అంటే వాళ్ళంతా తెలియదు, మళ్ళీ కొంచెం తక్కువనే ఉంటుంది. మళ్ళీ వాళ్ళ పిల్లలకు చూడండి, ఆ సోలు ఉన్నతమైనదైతే ఇప్పుడు వాళ్ళ పిల్లలుగా పుట్టే ఆ సోలు, ఆ ఆత్మ ఉన్నతమైన ఆత్మ అయితే వాళ్ళ అమ్మమ్మలకి తాతమ్మలకి ఉన్న ఆ నాలెడ్జి, ఆ విద్య అంతా వీళ్ళకి వస్తుంది. ఆత్మశక్తి, ఆత్మ విద్య అనేది వీళ్ళకి వస్తుంది. ఇప్పుడు ఈ పిల్లవాడు, ఈ మనవడు అనుకోండి, మనవరాలు, వీళ్ళు అంత ఆత్మోన్నతి లేదనుకోండి, అంటే ఆత్మలో కొన్ని దశలు ఉంటాయి. ఆ దశల్లో వీళ్ళు ఒక 3-4 స్టేజెస్ ఉంటాయి. ఈ స్టేజ్లో వీళ్ళు ఫస్ట్ స్టేజ్లో ఉన్న ఆత్మ అయితే వాళ్ళ తాతమ్మ వాళ్ళు ఫోర్త్ స్టేజ్లో ఉన్నారనుకోండి. ఇప్పుడు వాళ్ళ జ్ఞానం అనేది వీళ్ళకి రాదు కదా, వీళ్ళు ఫస్ట్ స్టేజ్లో ఉన్న ఆత్మలు కదా, వాళ్ళకి ఎలా వస్తుంది? మరి వాళ్ళ వంశంలోనే ఉన్నారు మళ్ళీ, కానీ వీళ్ళకి ఆ జ్ఞానం అనేది రాదు కదా. అంటే ఆత్మశక్తి, ఆత్మోన్నతి అంటే మనము జన్మలు తీసుకొని మనం అనుభవపూర్వకంగా అంటే ఎక్స్పీరియన్స్తో మనం మన ఆత్మోన్నతికి మనం అనుభవపూర్వకంగా మనం తెలుసుకుంటాం అంతే. ఇది ఒకరిస్తేనో ఇంకొకరు మన కుటుంబంలో మన వాళ్ళు ఉన్నారు మనకు రావాలని రూల్ అయితే లేదు. ఇది జీన్స్ కాదు కదండి. అంటే ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ అవైతే వస్తాయి, జీన్స్ కాబట్టి అని అంటారు. ఆధ్యాత్మికత అనేది అలా కాదు కదా, మన ఆత్మ లోపల నుంచి వచ్చిన జ్ఞానం అది. ఎన్నో జన్మలు జన్మలు జన్మలను ఎత్తి మనము ఆత్మజ్ఞానం అనేది తీసుకొని ఉంటాము. ఆ ఆత్మజ్ఞానాన్ని మనం అనుభవించి అనుభవపూర్వకంగా తెలుసుకుంటాము. అలా అంతేకాని ఎవరి ఆత్మ వాళ్ళది. ఇప్పుడు ఎవరి ఆత్మశక్తి వాళ్ళది. ఒకరికి ఉండి ఇంకొకరికి లేదు అంటే వీళ్ళు తక్కువ అని కాదు, వాళ్ళు ఎక్కువ అని కాదు. వాళ్ళ అనుభవం ప్రకారం ఇందాక చెప్పాను కదా, సహనము, ఓర్పు అది తెలుసుకోవడానికే వాళ్ళు ఆ జన్మంతా ఆ జన్మ తీసుకొని ఎన్నో జన్మలు తీసుకుంటారు. ఒక్క జన్మలో ఏం రాదు.
కొన్ని జన్మలు జన్మలు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఓర్పు, సహనం అనేది, ఆ గుణం అనేది ఆత్మ నేర్చుకుంటుంది. అలా ఒక్కొక్క అంటే ఒక్కొక్క గుణం, సహనం అనుకోండి, ప్రేమ, కరుణ, ఇవి మన ఆత్మలోకి నేర్చుకోవాలి. ఆత్మ అనుభవం రావాలి అంటే కొన్ని జన్మలు పడుతుంది. అలా మన తాతయ్య, అమ్మమ్మ, నానమ్మలు, మన ఇంకా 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 7 తరాల వాళ్ళు ఇలా ఉన్నారు, మనకు రాలేదు. లేదంటే మనకు ఉంది ఇప్పుడు ఈ జ్ఞానము, మన తాతలకు లేదు, ముత్తాతలకు లేదు అంటే అది మన ఆత్మానుభవం అంతే కదా. ఇప్పుడు కొడుకు ఉన్నారనుకోండి, ఒక తండ్రి ఒక కొడుకు ఉన్నారనుకోండి, కొడుకుకి బాగా తెలుసు జ్ఞానము, ఆత్మజ్ఞానం బాగా తెలుసు. ఇప్పుడు తండ్రికి ఏం తెలియదు. అలా అని తండ్రి ఏం తక్కువ కాదు, కొడుకు ఏం ఎక్కువ అని కాదు. ఈ కొడుకు వచ్చేసి జన్మలు ఎక్కువ తీసుకొని, ఇప్పుడు స్టేజెస్ చెప్పాను కదా, ఫోర్త్ స్టేజ్, ఫస్ట్ స్టేజ్ అని ఆత్మలో, అలా తను ఫోర్త్ స్టేజ్లో ఉండి ఉండొచ్చు, వాళ్ళ ఫాదరు సెకండ్ స్టేజ్లో ఉండి ఉండొచ్చు. ఆత్మజ్ఞానం తనకుంటుంది కానీ వాళ్ళ ఫాదర్కి ఉండకపోవచ్చు. అంటే ఇక్కడ ఆత్మ వల్ల ఆత్మస్థితి, కరెక్ట్గా చెప్పాలంటే ఆత్మస్థితిని బట్టి మనం మన ప్రస్తుతం జీవితం అనుకోండి, మన బుద్ధి, మన ప్రవర్తన, మన ఆత్మస్థితిని బట్టి ఉంటుంది. అలా అని పెద్దవారైనా కూడా వాళ్ళకి ఏం తెలియకపోవచ్చు. ఆత్మజ్ఞానం అంటే, ఈ ఆత్మ అంటే ఏంటి అంటే తెలియకపోవచ్చు, ఈ జ్ఞానం రాకపోవచ్చు. అందరికీ ఇది తెలియాలని ఏం లేదు కదా, భగవంతుడి గురించి ఏం తెలియదు కదా. అలా అని వాళ్ళేం కాదు, తక్కువేం కాదు. కాకపోతే ఆత్మస్థితి, వాళ్ళ ఆత్మస్థితి అది అంతే. వీటిల్లో ఆత్మ స్టేజ్లలో బాల్య ఆత్మ, వృద్ధ ఆత్మ, శైశవ ఆత్మ అనే స్టేజ్లు ఉంటాయండి. ఈ వృద్ధాత్మ అనేది కొంచెం సీనియర్ మోస్ట్, బాలాత్మ అంటే ఇంకా ఫస్ట్ స్టేజ్లో ఉన్నవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మన తాతలు అమ్మమ్మలుగా కూడా ఉండొచ్చు. వాళ్ళకి వృద్ధాత్మకి తెలిసినంత బాల్యాత్మ స్టేజ్లో ఉన్న వాళ్ళకి అర్థం కాదు కదా, అలా అన్నమాట. శైశవ ఆత్మ ఇంకా అలా మనము మనిషిని బట్టి కాదు మనం తెలుసుకోవాల్సింది, ఆ ఆత్మను బట్టి మనం ఏ స్టేజ్లో ఉన్నారనేది మనకు అర్థమవుతుంది. ఓకే, కొంతమంది పిల్లలే ఏదో పెద్ద ఆరిందలాగా మాట్లాడుతుంటారు చూడండి, పెద్ద వాళ్ళలాగా మాట్లాడుతుంటారు అది ఇది అనేసి. ఈ జ్ఞానం గురించి, భగవంతుడి గురించి అంటే వాళ్ళు వృద్ధాత్మ. కానీ వాళ్ళకి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఆ నాలెడ్జి లేకపోతే ఏమనుకుంటారు, ఏంది ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటారు. కానీ ఆ నాలెడ్జి చుట్టుపక్కల ఎవరికైనా వాళ్ళు అంటే వాళ్ళు తన కుటుంబంలో ఉంటే అర్థం చేసుకుంటారు వెంటనే. ఓ ఇది ఉన్నతమైన ఆత్మ, వృద్ధాత్మ అనేది అర్థమవుతుంది. అది అండి. ఎందుకంటే ఈ క్వశ్చన్ వేయడం కూడా మంచిదే. ఎందుకంటే క్లారిటీ అనేది తనకు ఇచ్చిన దాన్ని అవుతానని ఈ చర్చ అనేది మీకు, ఈ పాయింట్స్ అనేది మీకు తెలియబడాలి. అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇంకొకరికి కూడా ఉంటుంది కదండి. అందుకని ఇలా ఈ చర్చ అనేది ఇలా ప్రయత్నం చేశాను. ఎప్పుడైనా మనము ఏ స్థితిలో ఉన్నా కూడా, ఇప్పుడు కూడా ఈ జన్మ తీసుకున్న తర్వాత ఈ జన్మలో కూడా మన ఆత్మశక్తి, ఆత్మ సంకల్పం, మనకు తెలుసుకోవాలన్న తపన, జ్ఞానం, ఆ జ్ఞానాన్ని తెలుసుకోవాలన్న తపన ఎక్కువ ఉన్నప్పుడు ఏది సత్యం, ఏది అసత్యం, ఏది శాశ్వతమైనది, ఏది అశాశ్వతమైనది, దేన్ని పట్టుకోవాలి, భగవంతుడు శాశ్వతమైన దాన్ని పట్టుకోవాలి అని ఎరుక అనేది తెలుసుకున్నప్పుడు ఈ జన్మలోనే మనము ఎంతో అద్భుతంగా ముందుకు వెళ్ళొచ్చు. కానీ చెప్పాను కదండి నిన్నటి వీడియోలో, ఆ అగ్నిజ్వాల అనేది మన అంతరంగాలలో అగ్నిజ్వాల, జ్ఞాన జ్యోతి అనేది వెలగాలి. అలా ఆ జ్ఞాన జ్యోతి ఎప్పుడైతే రగులుతుందో, వెలుగుతుందో, నిరంతరము నిరంతరము మనము ఆ జ్ఞానాన్ని తీసుకుంటూనే ఉంటాము. ఇది నాకు తెలిసినంత వరకు నేను చెప్పానండి. ఓకే, ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you very much. Thank you.